గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన game changer మానియా ఏ రేంజ్లో ఉందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఏ ఇద్దరు కలిసినా game changer టికెట్స్ గురించి చర్చించుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే పలు చోట్ల అడ్వాన్స్ బుకింగ్ మొదలైంది. మెజారిటీ స్థానాల్లో కేవలం బెనిఫిట్ షోస్కి మాత్రమే బుకింగ్స్ ప్రారంభించారు. వీటికి రెస్పాన్స్ మామూలు రేంజ్లో లేదు. 600 రూపాయల రేంజ్లో టికెట్ రేట్స్ పెడితే హాట్ కేక్స్ లాగా అమ్ముడుపోయాయి. దీనిని బట్టి రామ్ చరణ్కి ఉన్నటువంటి క్రేజ్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. బుక్ my show యాప్లో అత్యధిక శాతం తెలంగాణకు సంబంధించిన థియేటర్స్ ఉంటాయి. అంటే 70% తెలంగాణ బుకింగ్స్ ఉంటే అందులో ఆంధ్రప్రదేశ్ కేవలం 30% మాత్రమే ఉంటుంది. నేడు అడ్వాన్స్ బుకింగ్స్ని కేవలం ఆంధ్రప్రదేశ్లోనే బెనిఫిట్ షోస్తో ప్రారంభించారు. గంటకి 15,000 టికెట్స్ అమ్ముడుపోయాయి. తెలంగాణ షోస్ లేకపోయినా ఈ రేంజ్ బుకింగ్స్ అంటే మామూలు విషయం కాదు. ప్రాంతాల వారీగా కేవలం బెనిఫిట్ షోస్ నుండి ఈ సినిమాకి ఆంధ్రప్రదేశ్లో అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా ఎంత గ్రాస్ వసూళ్లు వచ్చాయో ఒకసారి చూద్దాం. కేవలం ఉత్తరాంధ్ర ప్రాంతంలోని 4 సెంటర్స్ నుండి ఈ చిత్రానికి 2 కోట్ల రూపాయలకు పైగా అడ్వాన్స్ బుకింగ్స్ జరిగింది. ఇది ఒక సెన్సేషన్ అనే పదం చాలా చిన్నదవుతుంది, అంతకు మించి అని చెప్పొచ్చు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో 50 లక్షలు, కృష్ణా జిల్లాలో 22 లక్షలు, కర్ణాటకలో కోటి రూపాయల గ్రాస్ వసూళ్లు ఇప్పటి వరకు వచ్చినట్లు చెప్తున్నారు ట్రేడ్ పండితులు. ఈస్ట్ గోదావరి జిల్లాలో మామూలుగా అడ్వాన్స్ బుకింగ్స్ కాస్త నిదానంగా ఉంటాయి. కానీ గేమ్ చేంజర్కి మాత్రం బుకింగ్స్ ప్రారంభించిన అతి తక్కువ సమయంలోనే 60 లక్షల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లు వచ్చినట్లు చెప్తున్నారు ట్రేడ్ పండితులు. ఓవరాల్గా అన్ని ప్రాంతాలకు కలిపి ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లు వచ్చాయట. రేపు ఉదయం నుండి పూర్తి స్థాయి బుకింగ్స్ ప్రారంభం కాబోతుంది. ఇక రామ్ చరణ్ బాక్స్ ఆఫీస్ ఊచకోత ఏ రేంజ్లో ఉండబోతుందో మీ ఊహలకే వదిలేస్తున్నా. ఇప్పటికే ఈ చిత్రానికి ట్రేడ్లో అద్భుతమైన పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ఈ చిత్రాన్ని చూసిన ప్రతి ఒక్కరూ వింటేజ్ శంకర్ సినిమా అని అంటున్నారు. వాళ్ళు చెప్పినట్టుగా ఆ రేంజ్లో ఈ సినిమా ఉంటే మాత్రం బాక్స్ ఆఫీస్ ఊచకోత మామూలు రేంజ్లో ఉండదు. తెలుగు రాష్ట్రాల్లో ఇండస్ట్రీ హిట్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు.